ఈ వచ్చే ఫ్రైడే 17th మీ ముందుకు వస్తుంది. ఈ సినిమా గురించి చెప్పాలంటే ఇందాక వస్తుంటే కార్లో నా ట్విట్టర్లో చూస్తాను, ఎవరు పెట్టారు, ఎవరు అబ్బాయి పెట్టాడు, CBK meaning పెట్టాడు, కంటెంట్ బేస్డ్ కథ అని. సో అది అతను ఎందుకు పెట్టాడో నాకు తెలియదు, కానీ 100% ఇది కంటెంట్ బేస్డ్ కథ, కంటెంట్ నమ్ముకుని తీసిన సినిమా ఇది. అండ్ గత లాస్ట్ 6 మంత్స్లో హిట్ అయిన అన్ని సినిమాలు కూడా కంటెంట్ బేస్డ్ సినిమాలే. సో ఈ సినిమా కూడా మంచి హిట్ అవుతుందని చాలా కాన్ఫిడెంట్గా మేము అందరం ఉన్నాము. కంటెంట్ ఎందుకంటే cinema first frame, first open అయిన టైటిల్ ఫ్రేమ్ నుంచి climax last at the end card వరకు మేము ఓన్లీ కంటెంట్లోనే ఉన్నాము. పక్కదారికి వెళ్ళి సపరేట్ ట్రాక్స్ అలా ఏం లేదు. We believe in content and content king కాబట్టి ఈ సినిమా కోసం నా లాస్ట్ సినిమాలో ఉన్న ఇమేజ్ ఇందులో ఎక్కడ వాడలేదు. వెరీ ఒక ప్రాబ్లం, మీలాంటి ఒక కామన్ మ్యాన్ ప్రాబ్లం వస్తే దాన్ని ఎలా ఎదుర్కొంటారు అనేది అంతే న్యాచురల్గా రియలిస్టిక్గా ఈ సినిమా ఉంటుంది. అండ్ ఈ సినిమాలో నా క్యారెక్టర్లో చాలా షేడ్స్ ఉంటాయి, మంచి లవ్ స్టోరీ ఉంది, మంచి సిస్టర్ సెంటిమెంట్ ఉంది. అండ్ ఒక ఇందాక అంటే నా లాస్ట్ ఇంటర్వ్యూ చెప్పినట్టు చెప్పే ఒక పాయింట్ అవుతుందో అది డెఫినెట్లీ చాలా కొత్త పాయింట్. అది definitely it will be very shocking పాయింట్లో ఉంటుంది. అది కథ విన్నప్పుడు నాకు ఆ పాయింట్ బాగా నచ్చి సినిమా చేశాను. అండ్ డెఫినెట్లీ మీ అందరూ కూడా ఆ ఫీలింగ్ చాలా కొత్తగా ఉంటుందని కాన్ఫిడెంట్గా మా టీం అందరము నమ్ముతున్నాము. అండ్ ఈ సినిమా ఆడియో ఒకటి, ఆడియో సినిమాకి అంటే ఈ సినిమాకి ఆడియో చాలా ప్లస్ అవ్వాలి. అండ్ ఈ సినిమా ఆడియో మంచి హిట్ అయింది. ఎందుకంటే వచ్చే మన కార్లలో ఎఫ్ఎమ్స్లో పాట చాలా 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 ప్లే అవుతుంది. So very happy. And ఈ సినిమా డైరెక్టర్ వస్తే ప్రేమ్ సాయి, యాక్చువల్లీ ఇవాళ రావాల్సింది, కానీ సినిమా రిలీజ్ కాబట్టి తను చెన్నైలో ఈ సినిమా సంబంధించిన వర్క్లో తను చాలా బిజీగా ఉన్నాడు. అతను ఈ సినిమా కోసం చాలా కష్టపడ్డాడు. అంటే 3 years నుంచి ఒకే కథ నమ్ముకొని ఈ సినిమా మీద ఉంటూ ఎక్కడ డీల్ అయినా కూడా డల్ అవ్వకుండా చాలా కాన్ఫిడెంట్గా చేశాడు. అండ్ షూటింగ్ ఫస్ట్ డే నుంచే he was very confident. తను ఈ సినిమాని చాలా బాగా చేశాడు. ఈ సినిమాకి అతను డెఫినెట్లీ ఒక మెయిన్ పిల్లర్. అతను చెప్పిన కథ, అతను తీసిన విధానం డెఫినెట్లీ అతనికి సినిమా ద్వారా అతనికి మంచి పేరు వస్తుంది, రావాలని కోరుకుంటున్నాడు. అండ్ ఈ సినిమా సక్సెస్ నాకు ఈ సినిమా సక్సెస్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఇంపార్టెంట్ అంటే నాకు నేను హిట్ చూశాను, ఫ్లాప్ చూశాను, కానీ మెయిన్ ఈ సినిమానే సక్సెస్ అవ్వాలని ఎందుకు అనుకుంటున్నానంటే ఫస్ట్ టైం ఇమేజ్ పక్క పెట్టేసి కంటెంట్ నమ్మి చేసిన సినిమా ఇది. సో ఇలాంటి సినిమా ఆడియన్స్ నచ్చి ఆడియన్స్ దీన్ని హిట్ చేస్తే అప్పుడు నెక్స్ట్ ఇంకా ముందు ముందు కొత్త సినిమా చేయడానికి చాలా స్కోప్ ఉంటుంది. సో అందుకే ఈ సినిమా రిస్క్ నేను చాలా టెన్షన్ పడుతున్నాను. ఈ సినిమా హిట్ అవుతే డెఫినెట్లీ నేను ఇలాంటి కొత్త కొత్త సినిమాస్ అన్ని ఇంకా చాలా ట్రై చేయొచ్చు. సో 17th cinema వస్తుంది ముందుకు. అండ్ 17th మీరు చూసి మీకు నచ్చితే మీరు హిట్ చేయండి. అండ్ ఈ సినిమాని మీరు బాగా దీన్ని చాలా ప్రమోట్ చేయండి. అండ్ ఈ సినిమా ప్రొడ్యూసర్ Gautham Menon గారు, అయితే thank him. ఎందుకంటే ఫస్ట్ కథ ఫస్ట్ వినే ముందు నాకు కొన్ని ఫోన్లు వచ్చాయి ఈ కథ వినమని, అంటే వేరే వాళ్ళ ద్వారా, మన కోన వెంకట్ కానీ ఎవరైనా కానీ. కానీ అప్పుడు కథ వినలేదు. కానీ ఇతను నాకు ఫోన్ చేయడంతో చాలా రిలక్టెంట్గా సినిమా చేయకూడదని కథ విన్నాను. అలా నేటివ్ మైండ్తో మేము కూడా కథ చేశాను. సో ఇలాంటి మంచి మంచి కథ నా దగ్గర పంపించిన Gautham Menon గారికి thank you my lot. And అది ప్రొడ్యూసర్ కూడా ఎక్కడ సినిమాకి డిడెంట్ కాంప్రమైజ్, కొంచెం డిలే అయినా కూడా. అండ్ డెఫినెట్లీ అతని సినిమాలు అంటే you expect sensible cinemas ఉంటాయి. ఎక్కడ ఓవర్ యాక్షన్లు, అన్వాంటెడ్ హీరోయిజం కానీ అన్వాంటెడ్ ఎక్కడ ఉండదు. Very natural cinema and it's very commercial gripping cinema. కొత్త జానర్ సినిమా ఇది. డెఫినెట్లీ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. And thank you very much. Actually A cinema కొంచెం డిలే అవుతే డెఫినెట్లీ మీరు అన్నట్టు ఆ సినిమా కొంచెం స్టేల్ అయిపోవచ్చు, లేదంటే ఆ పాయింట్ ఆ సీన్స్ వేరే సినిమాలు రావచ్చు. కానీ ఈ సినిమాతో ఎప్పుడు ఈ 2-3 ఇయర్స్ గ్యాప్లో కూడా we are very confident. ఎందుకంటే ఇందులో చెప్పే పాయింట్ ఏంటంటే, అయితే చెప్పిన కొత్త పాయింట్ అది, దాన్ని ఎవరు వాళ్ళు దాన్ని కాపీ చేయలేరు. సో అది చాలా ఫ్రెష్ పాయింట్. అది ఎప్పుడు వచ్చినా కూడా it will be very striking point. ఆ పాయింట్ మీద నాకు ఉండే నమ్మకంతోనే ఈ 3 ఇయర్స్ కూడా వెరీ కాన్ఫిడెంట్. అండ్ మామూలుగా ఇప్పుడు సినిమా మీద నాకు నమ్మకం లేకుంటే అసలు నేను రాను బయటికి వచ్చి ఇలా మాట్లాడను. సో నాకు నచ్చిన సినిమా కాబట్టి వచ్చి దీన్ని ఇంత ప్రమోట్ చేస్తున్నాను, కొత్త సినిమా కాబట్టి. బట్ నేను అన్నట్టు వాజ్ వెరీ కాన్ఫిడెంట్ మా టీం అంతా కూడా. అండి నేను కథ వినగానే ఫస్ట్ విన్నప్పుడు I thought it was very fresh. చేసే నాకు వచ్చే ఆ రొటీన్ స్టోరీస్లో చేసే కొన్ని కొన్ని రొటీన్ సినిమాల్లో ఈ కథ చాలా కొత్త అనిపించింది. వెరీ వినగానే వెరీ ఫ్రెష్ అనిపించింది. కానీ నాకు నచ్చింది ఇన్స్టింక్ట్ నమ్మి సినిమాకి వెళ్ళిపోయాను. సో డెఫినెట్లీ నేను అన్నట్టు ఆ ఇమేజ్ని పక్క పెట్టి సినిమా చేశాను. సో చూడాలి ఆడియన్స్ రియాక్షన్ ఎలా ఉంటుందో. It's very simple film. Simple film అంటే ఇందులో యాక్షన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, బట్ డిఫరెంట్ వేలో ఉంటుంది. కామన్ మ్యాన్ నుంచి వచ్చే ఉంటుంది హీరోయిజం, అలా ఉంటుంది సినిమాలో.
Here it's a very good release date, but in Tamil some 4 or 5 films are also coming out on the same day.
Okay.
So right now we are not sure. We want at least a 2-week clear window. We're very confident about the film, so we thought we'll put the Telugu, which is a bigger film, out first.
Is there any reason you have opted for almost all three music directors for the film?
No. Karthik is the original music director of the film, and there were 3 songs that we got Karthik to do, and he's also a very busy playback singer, doing a lot of shows and stuff like that. We wanted one more song, which actually Nitin and the director sat together and worked out and thought, since Karthik was busy at that point, we decided to bring Anup Rubens in to do that one song. I decided to bring Sandeep Chowta in to do the background score because I'm a big fan of Sandeep's work, and I thought for this film, it's a sort of a thriller in the second half of the film. So I thought his music, from what I've seen earlier of his work, will be very apt for that kind of a treatment.
Actually అలా ఏం లేదండి. అంటే ఇది ఓన్లీ ఒక మన ఒక నోషన్ ఏంటంటే మన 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 ఆడియన్స్ అలాంటి సినిమాలు చూడరు అంటారు. కానీ మనం మంచి సినిమా ఇస్తే వాళ్ళు గ్యారంటీ చూస్తారు. చూస్తే ఇప్పుడు లైక్ లాస్ట్ మూవీ శ్రీమంతుడు కానీ బాహుబలి కానీ అందులో ఒక్క కామెడీ సీన్ లేదు, కానీ సినిమాలో ఓన్లీ కంటెంట్ సినిమా పెద్ద హిట్లు అయ్యాయి. సో మన ఆడియన్స్కి ఓన్లీ కామెడీ కావాలి అనేది ఓన్లీ మన బిలీఫ్ తప్ప audience they very open minded. మనం కొత్త సినిమా చూపిస్తే definitely they will make it big hit. So తమిళ్లో ఎలా వచ్చాయో ఇక్కడ మన వాళ్ళు కూడా అలా ట్రై చేస్తే ఆడియన్స్కి మంచి సినిమా ట్రై చేస్తే డెఫినెట్ నచ్చుతుంది. సో ఆ బిలీఫ్తో నేను ఈ సినిమా చేశాను.
సో చూడాలి what will happen అనేది.
సో Nitin గారు,
యాక్చువల్లీ దీనికి సినిమాలు ఏంటంటే it's romantic thriller, but ఇందులో లవ్ స్టోరీ ఉంది, కామెడీ అన్నీ ఉంటాయి. అంటే it's not a difficult cinema కాదు, ఏదో అంటే ఒక ఎక్స్పెరిమెంటల్ సినిమా, ఆర్ట్ సినిమా కాదు, వెరీ కమర్షియల్ సినిమానే, బట్ డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంటుంది. సో ఈ క్యారెక్టర్ వెరీ సింపుల్ క్యారెక్టర్. నార్మల్గా మీ ఒక కొరియర్ బాయ్ నేను సినిమాలో, నా కొరియర్ బాయ్ క్యారెక్టర్ ఎలా ఉంటుంది, simple character, simple boy. So నాకు హోంవర్క్ చేయాల్సిన అవసరం పడలేదు, మన డైరెక్టర్ ఏం చెప్పాడో దాన్ని ఫాలో అయిపోతూ బ్లైండ్గా వెళ్ళిపోయాను అంతే అండి.
Identify with the film easily, and when I meant family entertainer, it's a clean film. The entire family can come and watch without being disturbed or anything like that. Like Nitin said, it starts off as a love story. There's comedy. There are a couple of funny moments in the first half, and it enters into a thriller kind of a zone at one point, and it's quite gripping from that point onwards. And there is a point in the film that we are obviously not talking about because it is one of the highlight points of the screenplay. It's a new point that the directors, the story writers touched upon, and we are hoping the audience will get that very easily. It's a film that the entire family can watch, which is why I meant it's a family entertainer.
మీ డైరెక్షన్లో Nitin.